ఏమైందా? ఎందుకు అరుస్తున్నారు?
మన సింగన్న ఇక్కడ పడి ఉన్నాడన్నా.
సింగన్న, ఎంత ఘోరం జరిగింది సింగన్న? కాదు మల్లు, మన సింగన్న, సింగన్న, మన సింగన్న మనకు లేడు మల్లు.
సింగన్న,
తమ్ముడు, ఏమిట్రా ఈ ఘోరం? విజయంతో తిరిగి వస్తామని ఎదురు చూస్తున్నా ఎదురు చూస్తున్న ముందు ఇలా శవమై తిరిగి వచ్చావేంట్రా?
మల్లు,
అన్నయ్య, నేను అవమానించిన వాడిని తలని నరికి నీకు కానుక ఇస్తామని
మల్లు,
నాకే నాకే శవమై కానుక వచ్చా.
మల్లు, విచారించుకు మల్లు. ఇది విచారించే సమయం కాదు. మన సింగన్నను హతమార్చిన వారిని వెంటాడి వెంటాడి పిచ్చి కుక్కని కాల్చినట్టు కాల్చండి.
పైగా సింగన్న శవాన్ని కాళికామాత విగ్రహం.
కాన్ నాకు సింగన్న బాడీని కాళికామాత విగ్రహం దగ్గర ఉంచండి రా.
అన్నా, అన్నా,
అన్నా ఏదో కాగితం.
కాగితమా? సరే, నన్ను చంపడానికి ప్రయత్నించిన వారికి ఇదే ప్రతిఫలం, ఇదే హెచ్చరిక. ఇంకా ఎవరికైనా సరే ఇదే బహుమానం. మీరు కూడా చావుకి సిద్ధంగా ఉండండి. ఇట్లు బొబ్బిలి సింహం.
బొబ్బిలి సింహం, బొబ్బిలి సింహం కాదు వాడు. వాడు వాడు పిల్లి ఎదురుపడిన ఎదిరించలేని పిరికి సన్యాసి.
అన్నా చెప్పన్నా, వాణ్ణి అంతం చేసి వాణ్ణి పుట్టగతులు లేకుండా చేసేస్తాం.
అవునన్నా, వాడి తలని ఈ కత్తితో ఒక వేటికి నరికేస్తామన్నా. వాడి రక్తంతో నీ పాదాలకు పాదాభిషేకం చేస్తాం.
ఒరే బొబ్బిలి సింహం, ఈ రోజుతో నీకు ఆయు మూడింది. ఇంతటితో నీ చరిత్రకు చరమగీతం పాడుతాం. ఇక తలుచుకోరా నీ బాబును ఓడి బాబు బాబునిరా. రే కాన్, నాకు ఎక్కడ్రా ఎక్కడ్రా ఆ బొబ్బిలి సింహం గాడి పురిరాలను తీసుకురమ్మని చెప్తే ఇంత లేటేంట్రా? ఆ బొబ్బిలి సింహం గాడు ఎక్కడున్నా సరే నా చేతులతోనే వాడిని చంపుతాను. తీసుకురండి రా వాడు పురిరాల్ని.
టైగర్ అన్న, ఇదిగో ఆ బొబ్బిలి సింహం గాడి ప్రియురాలు.
ఇదిగో ఆ బొబ్బిలి సింహం గారి ప్రియురాలు కిడ్నాప్ చేసి తీసుకొచ్చామన్నా.
అచ్చా ఖాన్, నాకు మంచి పని చేశారా. ఏ అందాల బొమ్మ, నీవేనా బొబ్బిలి సింహం గాడి ప్రియురాలివి?
ఛీ దుర్మార్గుడా, ఒక ఆడదాని మీద కాదు ప్రతాపం. నీకు దమ్ముంటే నా బొబ్బిలి సింహాన్ని ఎదిరించు.
వద్దమ్మా, చిలక పలుకులు పలుకుతున్నావే. నిన్ను ఆ బొబ్బిలి సింహం గారిని బోనులో బంధించడానికేనే మా ఈ ప్రయత్నం.
అన్న, ఎందుకన్నా ఆలస్యం? దీన్ని ముందు అందా అందా అందాన్నంతా ఆహ్వానించి ఆ బొబ్బిలి సింహం గాడికి ఆహారంగా పంపిద్దాం.
అన్నా రాని అన్నా, ఈ పసందైన పసిరి బొమ్మని పలుకు ఉలుకు లేకుండా ఉరి తీయాలన్నా.
చూడు పాప, ఈ ఆలస్యం మా వాళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు. నీ అందమైన బాడీని ముందు మాకు సమర్పించుకో. మర్యాదగా నువ్వు నీకు నువ్వుగా లొంగిపోతే ఈ సీను శృంగారంగా సాగిపోతుంది. లేదు కాదని బెట్ట చేసావు, రేపు రేపు జరుగుతుంది.
అయినా నీలాంటి పిరికి వాళ్ళు చేసేది చేయగలిగింది ఇంతేగా. ఆడదాన్ని రేప్ చేసి లొంగ తీసుకోవడం, ఛ, నువ్వు ఒక మగాడు వేట్రా.
ఆ వద్దమ్మా, డైలాగులో చెప్పొద్దు, నా ఓపిక నశించింది. రా, వచ్చి నా కౌగిట్లో బంధించు. రా, నీ పరువాన్ని వృధా చేయక రావే, రా, నీ ఆనందాన్ని మమ్మల్ని పసందు చేయవే. రా, రావే, రా.
ఆపరా.
వచ్చానాయన
ఏ కాన్ నాగు,
అన్నా.
ఈ బొబ్బిలి సింహాన్ని పట్టండి.
రా.
బొబ్బిలి సింహం, బొబ్బిలి సింహం ఇప్పుడు మన బందీఖానాలో ఉన్నాడు.
వీడేనన్నా బొబ్బిలి సింహం.
వీడేనా ఆ వీరాది వీరుడు? వీడేనా ఈ బొబ్బిలి సింహం?
శబాస్ ఖాన్ శబాస్.
మళ్ళీ ముందు దీన్ని మజా చేసుకొని ఆ తర్వాత బొబ్బిలి సింహాన్ని విర్రవీగా ఈ నాయాల్ని ఊరి తీద్దాం.
రే టైగర్, రే మల్లు, నన్ను బంధించి కాదురా మీ ప్రదక్షిణ. దమ్ము ధైర్యం ఉంటే నా కట్లు విప్పండి రా, అప్పుడు తెలుస్తుంది ఈ బొబ్బిలి సింహం వీరత్వం ఏంటో.
ఏమిట్రా నీ సత్తా?
దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మగాడురా.
చా, ఎంగిలాకులు తినే బెదవల్లారా.
నోర్మూరా బద్మాష్, పిచ్చి పిచ్చిగా వాగావంటే నీ పుచ్చ లేచిపోతుంది.
అసలు మీరు మనుషులేనా? ఛీ, మీరు పశువులు.
మనుషులం కాదా? ఏం కూసావు?
వస్తువులమ్మా
ఏమి నేను పశువులమా?
మల్లుదొర,
మల్లుదొర, అసలు మనిషి అవతారమా లేక రాక్షసుడువా?
రే నీచుడా, ఆడదాన్ని అడ్డం పెట్టుకొని కాదురా, నీలో మగసిరే ఉంటే నా కట్లు ఊడదీయు.
Stop that! Stop that! ఎవరు కదిలినా వాళ్ళకు పట్టే కత్తే మీకు పడుతుంది. Be careful. ఏమి ముందు రాజా కొట్లు పడుతుంది. పరిచయాల తర్వాత ముందు రాజా కొట్లు పడుతుంది.
సమయానికి వచ్చి మమ్మల్ని రక్షించినందుకు thanks inspector.
Pawan, అసలేంటి ఇది? కళా నిజమా? నువ్వెవరివి? అయినా నీ వేషమేంటి?
ఇది వేషం కాదు దేవి, ఇది న్యాచురల్.
ముందుకెళ్ళు
నీ మాటల ప్రభావంతో ప్రభావంతుడయ్యాను. ఎస్ఐగా ఉద్యోగం సంపాదించి ఈ మల్లు కేసుని టేకప్ చేయడానికి వచ్చిన స్పెషల్ ఆఫీసర్. రాజా, రాజా వద్దు, కాల్చొద్దు.
నో, వీడిని నేనే చంపాలి.
రాజా
నా అన్న వదిలిని చంపిన రాక్షసుణ్ణి వీడి కోసమే నేను ఈ అవతారం ఎత్తింది. నా కృషికి ఫలితం వీడిని నేనే కాల్చి చంపాలి.
నో, నో, రాజా వద్దు, ఇది చట్టరీత్యా నేరం, వద్దు రాజా.
నో!
మల్లు.
మళ్ళీ డైలాగ్ ఉంది.
వీడిని నేను స్టేషన్ తీసుకెళ్తా. ఓకే, మీరు సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండండి. బాయ్.